యాదగిరిగుట్ట దేవుని సాక్షి ప్రమాణం చేసిన సీఎం రేవంత్ రెడ్డి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేయకపోతే తాండూరు ఎమ్మెల్యే రాజీనామా చేస్తావా అని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి సవాల్ విసిరారు. ఓడిపోయినందుకు బాధలేదు, నేను సచ్చినంత వరకు తాండూరు బిడ్డగా ప్రజలకు సేవ చేస్తామన్నారు. తనకు పదవి ఉన్నా లేకున్నా తాండూరు ప్రాంత ప్రజల సమస్యలపై పోరాడుతానన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కళ్యాణలక్ష్మి, తులం బంగారం, యువతులకు స్కూటీలు, మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని ఆశ చూపి అబద్ధాలు చెప్పి ప్రజలను నమ్మించి మోసం చేశారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత విద్యుత్ అంటూ మరోవైపు విద్యుత్ అధికారులతో కరెంటు బిల్లులు ఇప్పించటం సిగ్గుచేటని మండిపడ్డారు. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు విస్మరించి ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండా ప్రజలను మభ్యపెడుతోందన్నారు. కాంగ్రెస్ నాయకులు చెప్పే మాటలు నేడు ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం 10 ఏండ్ల పాలనలో ఏం చేశారో చెప్పి ఓట్లు అడగాలన్నారు. పెద్దేముల్ మండలం ఇందూర్ మరియు జైరాం తాండాలో చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్కి మద్దతుగా స్ట్రీట్ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. కాసాని జ్ఞానేశ్వర్ని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అందించినాం.
కాంగ్రెస్‌కి ఓటు వస్తే కరెంటు వాయే, నీళ్లు వాయే, రైతు బంధు వాయే, రైతు బీమా పాయే, కళ్యాణ లక్ష్మి పాయే, షాదీ ముబారక్ పాయే.
పింఛను వాయే, అన్ని పోతాయని చెప్పిన, చెప్పిందా లేదా? మరి ఆ రోజు మీ బిడ్డగా, తాండూరు బిడ్డగా నేను మిమ్మల్ని వేడుకున్నా. అయితే కొంతమంది నాకు వేసిండ్రు, వేయలేదని కాదు, కొంతమంది నమ్మిర్రు, అరే మా బిడ్డ చెప్తుండు అని చెప్పి. కొంతమంది మాత్రము ఆశకు పోయి కాంగ్రెస్ వాళ్ళు వస్తే ఇంకెక్కువ వస్తాయి మాకని ఆశకు పోయారు. ఈ రోజు అసలుకే మోసం వచ్చింది. నేను ఓడిపోయినా నాకు బాధ లేదు, ఎందుకంటే నేను తాండూరు బిడ్డను. ఆ రోజు కూడా మీకు చెప్పిన, నేను సచ్చేంత వరకు తాండూరు ప్రజలకు సేవ చేసుకుంటా, నాకు పదవి ఉన్నా పదవి లేకున్నా అని చెప్పిన. ఈ రోజు నేను ఓడిపోయినా ఊరు ఊరు తిరుగుతున్నా, ప్రజా సమస్యల కోసం కొట్లాడుతున్నా. ఈ రోజు తప్పకుండా నేను ఇప్పుడు కూడా మీకు అందరికి మాటిస్తున్నా, నేను భవిష్యత్తులో కూడా తాండూరు ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తా, తాండూరు ప్రజల సమస్యల పరిష్కరణ కోసం పనిచేస్తా, తాండూరు ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తా. నాకు పూర్తి విశ్వాసం ఉంది, రాబోయే రోజుల్లో మళ్ళీ మీరందరూ నన్ను ఆశీర్వదించి నన్ను ఎమ్మెల్యే చేస్తారని పూర్తి విశ్వాసం నాకుంది. నేను ఆ రోజు కూడా చెప్పిన, ఎప్పటికైనా బయటోడు బయటోడే, ఇంటోడు ఇంటోడే అని. మరి మహేందర్ రెడ్డి కుటుంబం ఏం చేసింది? 30 ఏళ్ల నుంచి ఈడ రాజ్యమేలి మనకు మోసం చేసి తాండూరుని గాలికి వదిలి ఈ రోజు మాదొప్పిరు ఏడిపోయారు, తాండూరు వదిలేసిర్రు, వాళ్ళని నమ్ముకున్న వదిలేసిర్రు, నమ్ముకున్న వాళ్ళను ఇప్పుడు మల్కాజిగిరిలో పోయి నిలబడ్డారు. ఉన్నాడు కరెక్టే అక్క. అయితే అది వాస్తవం, మీరు అందరు నమ్మాలి. ఇక నేను మీకు చెప్తున్నా, మరి ఇప్పుడు మనకు పార్లమెంట్ ఎన్నికలు మళ్ళీ వచ్చినాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం ఎవరికి ఓటేయాలి? నీకు కాదు, నేను ఓడిపోయినా మళ్ళా గెలుస్తా. అయితే కారు గుర్తు కోటేయాలి. ఎందుకు వేయాలి? ఈ రోజు మన స్వతంత్ర భారతదేశంలో ఏ రోజు కూడా ఏ పార్టీ కూడా ఇంత నమ్మించి ప్రజలను మోసం చేయలే. కాంగ్రెస్ వాడు మనను నమ్మించి ఆశ చూపి మోసం చేసిండు. ఈ మోసం చేసిన కాంగ్రెస్ వాడికి మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మనకు ఇచ్చిన ప్రతి హామీని మనం వాడిని వంగబెట్టి గుద్ది మరి వసూలు చేయాల్సిన అవసరం ఉంది. మరి అట్లా చేయాలంటే మే 13వ తారీఖు రోజు జరగబోయే ఎన్నికల్లో కారు గుర్తు కొట్టేసి మన కేసీఆర్ ని బలపరచాలి. మీ బిడ్డ రోహిత్ రెడ్డిని గెలిపియాలి. మీ బిడ్డని గెలిపియాలంటే మన కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ ని గెలిపియాలి.
మీరు దయచేసి మీ బిడ్డగా మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, మిమ్మల్ని హెచ్చరిస్తున్నా కూడా, మళ్ళీ ఇదే తప్పిదం కనుక అయితే మన తెలంగాణ రాష్ట్రం మనం మళ్ళీ 10 సంవత్సరాల ముందు ఎట్లయితే కాంగ్రెస్ పరిపాలనలో అన్ని విధాలుగా వెనుకబడి చీకటి బతుకులు బతికినామో, నీళ్లు లేక, కరెంటు లేక, రైతులకు ఎవరు పట్టించుకోక, మన మహిళలను ఎవరు పట్టించుకోక మళ్ళీ అట్లా ఆగమైపోతాము. కోసం పుట్టిన పార్టీ, తెలంగాణను సాధించిన పార్టీ, తెలంగాణను దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. కాబట్టి ఈ దొంగలు మోసం పూరిత మాటలు చెప్పిన వానికి బుద్ధి చెప్పాలి. అదే విధంగా ఇక బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారు? మేము రామ మందిరం కట్టినాము, రామ మందిరం కట్టినాము అని చెప్తున్నారు. మనం వేల సంవత్సరాల నుంచి రాముణ్ణి మొక్కుతున్నాం, మనం కూడా పూజలు చేస్తున్నాం. నేనే పెద్ద భక్తుడిని, నేను చేసిన అయ్యప్ప స్వామి పూజలు, హోమాలు, నేను ఇచ్చిన డబ్బులు గుళ్ళకు, నేను పెట్టిన విగ్రహాలు దేశంలో ఏ ఎమ్మెల్యే కూడా పెట్టలే.